Welcome to GMTV Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. వార్తలు చదువుతున్నది మీ మునిరత్నం. 100 రోజుల పాలనా ప్రగతిలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. పలమనేరు నియోజకవర్గ శాసనసభ్యులు ఎన్ అమర్నాథ్ రెడ్డి రాక వివరాలు ఇలా ఉన్నాయి. పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం కీలపట్ల గ్రామ పంచాయతీ నలసానపల్లిలో జరిగిన కార్యక్రమంలో 100 రోజులు పాలన ప్రగతిలో భాగంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన నుండి పలువురు లబ్ధి పొందిన వారు, ఆయనకి సహచరులు, ఆయన శ్రేయోభిలాషులు, అభిమానులు, కార్యకర్తలు, పలువురు ఆ గ్రామస్తులు ఆయనకు స్వాగతం పలికారు. ఆయనను స్వాగతించారు, శాలువాలు కప్పారు, సన్మానించి ఆయనను కొనియాడారు, నినాదాలు పలికారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇప్పుడు విందాం.
పెన్షన్ ఇవ్వడానికి వచ్చారనే దానికి కూడా ఒక కారణం ఉంది. ముఖ్యమంత్రి గారు రాకపోయినా రాష్ట్రమంతా ఆయన చేయలేడు. ముఖ్యమంత్రి నేరుగా ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వడానికి ఆ పెన్షన్ పైన, పేదల పైన ఒక కమిట్మెంట్ తో, ఒక బాధ్యతతో ఈ ప్రభుత్వం ఉంది. ముఖ్యమంత్రిగా నాకు ఎన్డీఏ ప్రభుత్వానికి ఆ బాధ్యత ఉంది అని తెలియచెప్పడానికే నేరుగా ఆయనే వచ్చి 7,000 రూపాయలు మీకు అందించేటువంటి కార్యక్రమాన్ని చేశాడని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా వికలాంగులు గతంలో 3,000 ఉండేది, దాన్ని 6,000 చేశారు. కొంతమంది మానసిక అంగవైకల్యం కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పరుపు మీద నుంచి పైకి లేలేరు, పక్షవాతంతో పడిపోతే అతను వాళ్ళని చూసే పరిస్థితి ఉండేది లేదు. అటువంటి వాళ్ళందరికీ 15,000 ఈరోజు పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకున్నది. ఈ పెన్షన్లన్నీ కూడా ఈరోజు ప్రభుత్వాలు పెన్షన్ మొదలుపెట్టినప్పటి నుంచి రకరకాల ప్రభుత్వాలు ఉండొచ్చు. పెన్షన్ పేద ప్రజలకు ఇవ్వాలా అనేటువంటి ఒక ఆలోచన చేసింది మాత్రం కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు అని చెప్పే సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. 100 రోజులు చేసినటువంటి కార్యక్రమాలు తెలియజెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలను పరిష్కరింపజేయడానికి ప్రజావేదిక కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసి దానికి ప్రజావేదిక అని పేరు పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. పోతే ఇప్పుడే చాలా మంది మాట్లాడారు. మొట్టమొదటిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారి మాట ప్రకారం మీకు 3 నుంచి 4 వేల రూపాయలు పెన్షన్ ఏర్పాటు చేస్తానని చెప్పారు. మొదటి నెలలో ఆ రోజు ఏ రోజైతే ఆయన 4,000 నేను ఇస్తానని చెప్పాడో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా చెప్పినా ఆ రోజు నుంచినే మీకు 4,000 ఇచ్చే కార్యక్రమం చేస్తానని 4,000తో 3 నెలది 3,000 కూడా కలిపి 7,000 రూపాయలు నేరుగా చంద్రబాబు నాయుడు గారు ప్రజాప్రతినిధులు మీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. 100 రోజులు చేసినటువంటి కార్యక్రమాలు తెలియజెప్పి అక్కడ ఉన్నటువంటి ప్రజా సమస్యలను పరిష్కరింపజేయడానికి ప్రజావేదిక కార్యక్రమం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసి దానికి ప్రజావేదిక అని పేరు పెట్టడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. పోతే ఇప్పుడే చాలా మంది మాట్లాడారు. మొట్టమొదటిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారి మాట ప్రకారం మీకు 3 నుంచి 4 వేల రూపాయలు పెన్షన్ ఏర్పాటు చేస్తానని చెప్పారు. మొదటి నెలలో ఆ రోజు ఏ రోజైతే ఆయన 4,000 నేను ఇస్తానని చెప్పాడో ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా చెప్పినా ఆ రోజు నుంచినే మీకు 4,000 ఇచ్చే కార్యక్రమం చేస్తానని 4,000తో 3 నెలది 3,000 కూడా కలిపి 7,000 రూపాయలు నేరుగా చంద్రబాబు నాయుడు గారు ప్రజాప్రతినిధులు మీ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇచ్చినటువంటి కార్యక్రమాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా.
100 రోజులు పాలన ప్రగతిలో భాగంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం అనే స్టిక్కర్ను కూటమి ప్రభుత్వం ద్వారా ముద్రించబడింది. ఆ స్టిక్కర్ను గంగవరం మండలం కీలపట్ల పంచాయతీ నలసానపల్లి గ్రామంలో ఓ ఇంటికి తానే స్టిక్కర్ను అతికిస్తున్న దృశ్యం.
Yeah.